మొత్తానికి బెంగాలీ సినిమా ఇష్టపడే వాళ్ళకైతే ఒక ఎమోషనల్ థ్రిల్లర్ సినిమా అందుబాటులోకి అయితే వచ్చేసింది. ఈ సినిమా మనిషికి ఉన్న చెడ్డ గుణం వల్ల ఎదుటి వాళ్ళ జీవితం ఎలా ఇబ్బందుల్లో పడుతుందో కళ్ళకు కట్టినట్టయితే చూపిస్తారు ఈ సినిమాలో. సో ఒక చక్కని జంట ఆఖరి పోరాటం చేయాల్సి వస్తుంది. ఈ సినిమా పేరేంటి, ఎందులో స్ట్రీమింగ్ అవుతుంది అనే వివరాలు తెలుసుకుందామా? So welcome to shoot and show. నేను మీ ప్రిన్స్ విజయ్ని. athhoi ఇది రెండు వేల ఇరవై నాలుగులో అయితే విడుదలైన ఒక బెంగాలీ romanticthriller movie అని చెప్పుకోవచ్చు. సో ఇది William Shakespeare classic tragedy Othello ఆధునిక అడాప్షన్. దీన్ని Arna Mukhopadhyay డైరెక్టర్ అయితే చేశాడు. అతనే ఒక ప్రధాన పాత్రలో అథోయ్గా నటించాడు అనమాట. సో Anirban Bhattacharya, Sohini Sarkar, తిది ప్రియా రాయ్, అర్బన్ ఘోషల్ కీలక పాత్రలు అయితే ఈ సినిమాలో నటించారని చెప్పుకోవచ్చు. సో ఇదైతే జియో స్టూడియోలో అయితే స్ట్రీమింగ్ అవుతుంది. సో శ్రీకాంత్ మొహతా, మహేంద్ర సోని దీన్ని అయితే నిర్మించారని చెప్పుకోవచ్చు. సో మొత్తానికైతే ఇది రెండు గంటల ముప్పై నిమిషాలు అయితే డ్యూరేషన్ ఉందన్నమాట. ఐఎండిబి రేటింగ్ వచ్చి టెన్కి అయితే ఎయిట్ పాయింట్స్ అయితే ఇచ్చారు. సో ఖచ్చితంగా మీరు చూడండి అబ్బా. సో ఇక స్టోరీలోకి వెళ్తే విస్పుర అనే ఊరిలో డాక్టర్ athhoi లోధా అనే దళిత వ్యక్తి తన తల్లితో కలిసి జీవిస్తూ ఉంటాడు. అతను గోగో అనే చిన్ననాటి స్నేహితుడితో అయితే తన సంతోషాలను పంచుకుంటూ ఉంటాడు. గోగో తండ్రి స్పాన్సర్షిప్లోనే athhoi డాక్టర్గా అవుతాడు. సో చిన్నప్పుడు ఇద్దరు తమ తల్లులను కోల్పోవడంతో ఇది వాళ్ళ మనస్తత్వంపై ప్రభావాలు చూపుతుందన్నమాట. సో athhoi తన ప్రొఫెసర్ కూతురు దియోనాని ప్రేమిస్తాడు. ఆమెను పెళ్లి కూడా చేసుకుంటాడు. దియోనా ఊరిలో స్కూల్ హెల్త్ సెంటర్ నడుపుతూ సామాజిక సేవలు చేస్తూ ఉంటుంది. సో ఆమె అందం ఊర్లోనే చాలా మంది పురుషులను అట్రాక్ట్ చేస్తూ ఉంటుంది అనమాట. సో అది athhoi, గోగో ఇద్దరు గమనిస్తూ ఉంటారు. ఇది ఇలా ఉంటే athhoi విజయ్ పట్ల గోగో ఈర్ష్యతో రగిలిపోతూ ఉంటాడు. అతని మనసులో దియోనా నమ్మక ద్రోహం చేస్తుందని అనుమానాలు సో గోగో రేకెత్తిస్తాడనమాట. సో ఇందులో అయితే గోగో పాత్ర చాలా కన్నింగ్గా, మ్యానిపులేటివ్గా ఉంటుందన్నమాట. సో అతను అథోయ్ని మానసికంగా బలహీనపరుస్తూ దియోనాపై అవసరమైన డౌట్స్ పెంచుతూ ఉంటాడు. సో ఈ మ్యానిపులేషన్ కారణంగా athhoi జీవితం ట్రాజెడీ వైపు జారుతూ ఉంటుంది. సో కథలో athhoi దళిత బ్యాక్గ్రౌండ్ సమాజంలోని అతని స్థానం, ప్రేమ, ఈర్ష్య వంటి ఎమోషన్ అంతా అయితే ఈ సినిమాలో భలే బలంగా చూపించారు. సో ఇది క్లైమాక్స్ ఎవరు ఊహించిన విధంగా అయితే ఉంటుందో అనమాట. సో athhoi తన భార్యతో కలిసి ఉండగలడా, గోగో వల్ల ఎలాంటి పరిణామాలు జరుగుతాయి, క్లైమాక్స్లో ట్విస్ట్ ఏంటి అనే విషయాలను తెలుసుకోవాలంటే మీరు ఈ సినిమాని మిస్ కాకుండా చూడండి. సో నెక్స్ట్ మూవీ రివ్యూలో మళ్ళీ కలుద్దాం. This is Prince Vijay.